సూపర్ స్టార్ రజనీకాంత్ విదేశాల్లో సైతం అభిమానులను సంపాదించుకున్న సౌత్ ఇండియన్ సూపర్ స్టార్ 74 సంవత్సరాల వయసులోనూ 1000 కోట్ల రూపాయల సినిమాలను తీయగలుగుతున్నారంటే ఆయనకు ఉన్న ఫ్యాన్ బేస్, స్టార్డమ్ ఏ పాటితో అర్థం చేసుకోవచ్చు. ఈ వయసులో కూడా భారీ యాక్షన్ సీన్లలో నటించగలుగుతున్నారు. రజనీకాంత్ నటించిన లేటెస్ట్ మూవీ కూలీ ఈ నెల 14వ తేదీన ప్రపంచ వ్యాప్తంగా విడుదల కానుంది. లోకేష్ కనకరాజ్ దర్శకుడు. ఈ సినిమాలో కన్నడ సూపర్ స్టార్ ఉపేంద్ర, అక్కినేని నాగార్జున, ఆమీర్ ఖాన్ కీలక పాత్రల్లో నటించారు. ఇటీవలే విడుదలైన ఈ మూవీ ట్రైలర్ రపరపలాడించింది. కూలీ మూవీకి ప్రత్యేకత ఉంది. ఫిల్మ్ ఇండస్ట్రీలో సూపర్ స్టార్ రజనీకాంత్ అడుగుపెట్టి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత విడుదల కాబోతున్న మొదటి సినిమా ఇదే. ఎంతో హైప్ క్రియేట్ చేసింది ట్రైలర్. సినిమాపై ఉన్న అంచనాలను ఆకాశానికి చేర్చింది. మాస్ సీన్లతో కట్ చేసిన ఈ ట్రైలర్ వ్యూస్ పరంగా గత రికార్డులను తుడిచిపెట్టింది. 1975లో కె బాలచందర్ దర్శకత్వంలో వచ్చిన తమిళ చిత్రం అపూర్వ రాగంగళతో ఆయన సినీ రంగ ప్రవేశం చేశారు. 5 దశాబ్దాల తన కెరీర్ లో సొంత మేనరిజాన్ని క్రియేట్ చేశాడు. ఐకానిక్ డైలాగ్ డెలివరీ స్టైల్ తో ప్రపంచవ్యాప్తంగా అభిమానులను సొంతం చేసుకున్నాడు. రజనీకాంత్ చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టి 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆయన డైహార్డ్ ఫ్యాన్ కార్తీక్ మధురైలోని ఆలయంలో ప్రత్యేక పూజలు చేశాడు. చక్కెర, కొబ్బరి నీళ్లు, పాలు, పెరుగు, తేనెతో రజనీకాంత్ విగ్రహాన్ని అభిషేకించాడు. స్వీట్లను పంచిపెట్టాడు. 6000కు పైగా రజనీకాంత్ ఫోటోలతో ఈ ఆలయాన్ని అలంకరించాడు. తలైవా పట్ల తనకు భక్తిని చాటుకున్నాడు. కొన్ని సంవత్సరాల క్రితం ఈ ఆలయాన్ని నిర్మించాడు కార్తీక్. 300 కిలోల బరువున్న రజనీకాంత్ విగ్రహాన్ని నెలకొల్పాడు. రజనీకాంత్ ను ప్రత్యక్ష దైవంగా కొలుస్తాడతను. రజనీకాంత్ 1975లో తన సినీ ప్రస్థానాన్ని ప్రారంభించి నేటికి విజయవంతంగా కొనసాగిస్తున్నారు. 74 ఏళ్ల వయసులోనూ రజనీకాంత్ తమిళ సినీ పరిశ్రమలో ప్రముఖ నటుడిగా కొనసాగుతూ నేటి తరం ప్రేక్షకులను కూడా ఆకట్టుకుంటూ అద్భుతమైన మైలురాళ్లను చేరుకుంటున్నారు.